దేవుడు తన పిల్లలను హెచ్చరించటం అనేది, తన పిల్లలను గద్దించటం అనేది ఆయన ఎట్లా చేస్తాడు? ఎట్లాగానంటే తన సేవకుని ద్వారానే. దేవునికి హెచ్చరిక, దేవునికి గద్దింపు అనేది ఎట్లా ఉంటుంది? ఏమంటే ఒకసారి మనము రెండవ సమూయేలు గ్రంథం కనుక ఆలోచిస్తే 12వ అధ్యాయంలో రెండవ సమూయేలు గ్రంథంలో నుంచి సెకండ్ సామ్యూయేల్ 12వ అధ్యాయం 1వ వచనంలో
కావున
యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను.
నాతానును
దావీదు తప్పు చేస్తాడు. దావీదు తప్పు చేసినప్పుడు డైరెక్ట్గా వచ్చి దేవుడు దావీదుతో మాట్లాడలేదు, నువ్వు తప్పు చేసావని. మరి ఎట్లా? దేవుడు తన సేవకుడైన నాతాను ద్వారా నాతానుని దావీదు నొద్దకు పంపి నాతాను ద్వారా హెచ్చరిక చేయించాడు. నాతాను ద్వారా హెచ్చరిక చేయించాడు. నిజంగా దావీదు ఎంత గొప్పవాడంటేనండి, ఒక సేవకుడు తనని హెచ్చరించినప్పుడు నువ్వెంత, నీ కెపాసిటీ ఎంత, నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సేవకుడివి, నేను ఈ దేశానికి రాజుని, నేను గనక తలుసుకుంటే నేను ఏమైనా చేస్తానని అనుకోలేదండి. అది దేవుని మాటగా, దేవుని మరి హెచ్చరికగా దావీదు గుర్తించి లోబడ్డాడండి. మహానుభావుడు లోబడ్డాడు. అర్థమైందండి? ఎందుకంటే దేవుడు తన సేవకుని ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు లోబడాలి. మనం లోబడితే దేవునికి లోబడినట్లే. మనం గనక లోబడకపోతే, ఒక సేవకుని విషయంలో మనము వేరుగా ఉంటే, సేవకుని గురించిగా దేవుని విషయంలో మనం తప్పు చేసినట్లుగా అవుతుంది. నేను మీకు ఒక వాక్యం చెప్తాను. మొదటి సమూయేలు గ్రంథం 8వ అధ్యాయం. ఏమండి, మనము సేవకుని గనక విసర్జిస్తే, దేవుణ్ణి విసర్జించినట్లు అవుతుంది. 8వ అధ్యాయము 7వ వాక్యం చూద్దాం.
అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా,
అందుకు యెహోవా జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగించు, వారు నిన్ను విసర్జించలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించుచున్నారు. అర్థమైందండి? అంటే సేవకుడిని విసర్జిస్తే నన్నే విసర్జించారు వాళ్ళు, నిన్ను కాదు. అంటే ఒక సేవకుడి గురించి మనం తప్పుగా మాట్లాడితే, వేరుగా మాట్లాడితే, విసుక్కుంటే, విసర్జిస్తే దేవుణ్ణి మనము విసర్జించినట్లు అవుతుంది.
దేవుడు తన సేవకుని ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు, హెచ్చరించినప్పుడు దావీదు వలె గనక మనం లోబడితే గొప్పవాళ్ళం అవుతామండి. అలా కాకుండా ఆయన పేరేంటి, హేరోదైతే పగను పెంచుకున్నాడు. ఎవరి మీద? ఎవరి మీద? బాప్తిసం ఇచ్చి యెహోవా మీద పగను పెంచుకున్నాడు. అలా సేవకుడి మీద పగను పెంచుకోవటం ఏంటండి? సేవకుడి మీద శత్రుత్వాన్ని పెంచుకోవటం ఏంటి? మీకు నాకు మధ్య ఏం గొడవలు ఉంటాయి చెప్పండి? మీకు నాకు మధ్య శత్రుత్వం ఏముంటుంది? నువ్వు నాకు ఏమైనా అన్యాయం చేసావా? నా డబ్బులు ఏమన్నా నువ్వు దొంగతనం చేసావా? ఏం చేసావు? నేను నిన్ను హెచ్చరించినప్పుడు నీ మీద నాకు ఏ కోపమని? ఏమండి, నువ్వు నా మీద పగన పెట్టుకోవడానికి, నా మీద నువ్వు పగన పెట్టుకున్నావంటే నువ్వు దేవుని మీద పగన పెట్టుకున్నావని అర్థం.